ప్రార్థించుదము, ప్రార్థించు.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమంను వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నా. గడిచిన వారమంతా దేవుడు మనల్ని కంటికి రెప్పలా కాపాడి కష్టాల్లో బాధల్లో ప్రతిసారి చెప్తూ ఉంటాను, కష్టాల్లో బాధల్లో శ్రమలో ఇబ్బందుల్లో ఇరుకుల్లో అవమానంలో బిడ్డల మాటలు వినని దినాల్లో దేవుడు మనల్ని నడిపిస్తూ కాపాడుతున్న ఆ దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లించుకోవాలి. ఎలాగున్నారు నా ప్రియ బిడ్డలారా? బాగున్నారా? అనేక మంది మీరు ఫోన్ కాల్స్ చేస్తున్నారు. మీ ఫోన్ కాల్స్ని బట్టి దేవుడు మీ కుటుంబాల్లో చేసిన అద్భుతాలను బట్టి మేము ఎక్కువగా ప్రార్థిస్తున్నాం మీ కొరకు. మీరు సంతోషంగా ఉండాలని, ఆయన మార్గంలో మీరు నడవాలని, మనం ఉగ్రతకు పాలు కాకుండా మనం రక్షణ పొందడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడని, ఆయన కొరకు మనం జీవించాలని, ఆయన మనల్ని నడిపించే దేవుడు ఉన్నాడని, విశ్వాసంలో మీరు బలపడాలని ఈ కార్యక్రమములన్నీ జరిగిస్తూ ఉన్నాం. ఏదో మెచ్చుకోవాలని, ఏదో గొప్పతనం కోసం కాదు, కానీ మీరందరూ రక్షించబడాలని, ప్రభు వచ్చినప్పుడు వట్టి చేతులతో ఆయన ఎదుట నిలబడకుండా అనేక ఆత్మలను సిలువ దగ్గరికి నడిపించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమమును మేము కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమమును బలపరుస్తున్న లెనిన్ జస్టిస్ దయా ప్రణతి వారి కుటుంబాలను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని కాపాడాలని, నిస్సి ప్లస్సిని దేవుడు దీవించాలని, వారికి ఆయుష్ను అనుగ్రహించి ఈ కార్యక్రమమును ఇంకా ముందు కొనసాగడానికి వారి చేతుల్ని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. మీ చేతులు కూడా బలపరుస్తున్న దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు. అనేక మంది ఫోన్ కాల్స్ చేసి, అమ్మ దేవుడు మా పట్ల అద్భుతం జరిగించాడమ్మా, దేవుని ప్రార్థించినప్పుడు మా కుటుంబాల్లో మేలు కలుగ చేశాడమ్మా, మాకు అనారోగ్యంగా ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడమ్మా, దేవుడు మా కన్నిటిని తుడిచాడమ్మా, పోయిన బిడ్డల్ని తిరిగి మా ఇంటికి తీసుకొచ్చాడమ్మా, అలాగ అనేక మంది చెప్తూ ఉన్నారు. దాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఆయనకే మహిమ చెందాలి. మనం నమ్మిన దేవుడు గొప్పవాడు, నమ్మిన దేవుడు ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు, మనం నమ్మిన దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడు.
అందుకే అంటున్నాడు యోబు, లెక్కలేనన్న అద్భుత క్రియలు చేయగల దేవుడు అని నేను నమ్ముతున్నాను అన్నాడు. అవును, మీ పట్ల కూడా దేవుడు అద్భుతాలు జరిగిస్తున్నాడని నమ్ముతున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఒక్క ఎపిసోడ్ కన్నా బలపరచాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మీ పట్ల ఎన్నో అద్భుతాలు జరిగించాడు కదా. కొంచెమైనా నేను దేవుని కొరకు నేనా వాక్యం వెళ్ళి చెప్పలేకపోతున్నాను, మరి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అనేక ఆత్మలే రక్షించాలని దేవుని ఎదుట నేను నిలబడినప్పుడు వట్టి చేతులతో నిలబడకుండా, అయ్యా నీ కార్యక్రమాల్ని నేను జరిపించిన కదా, నీ వాక్యం నేను ప్రకటించిన కదయ్యా, నేను ప్రకటించకున్న అనేక భక్తుల ద్వారా ప్రకటింపచేశాను కదా అని నువ్వు ధైర్యంగా చెప్పాలి బిడ్డ. అందుకొరకే ఈ కార్యక్రమము మేము మీ ముందు ఉంచుతున్నాం. తప్పకుండా స్పాన్సర్ చేస్తారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. విశ్వసించి వాడు కలవరపడ్డాడు అన్నాడు. నేను విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను దేవుణ్ణి. దేవుడు తప్పకుండా ఈ ఎపిసోడ్ని బలపరుస్తాడు. మరి లెనిన్ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మనం ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన గొప్ప దేవుడు అయ్యా, నాయన సంవత్సరాలు జరుగుచుండగా కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవుడు, అద్భుతాలు చేయవాడా, నీ వంటి వారు ఎవరు లేరయ్యా. మీరు కార్యాలు జరిగించే దేవుడు అయ్యా. మేము ప్రార్థిస్తుండగా వేదనతో దుఃఖంతో ప్రార్థిస్తుండగా మా మొర వినే దేవుడు అని, నువ్వు ప్రార్థన చేయగా నేను మొర వింటానన్నావు. తప్పకుండా మా మొర వింటున్నావని మేము నమ్ముతున్నామయ్యా. ఏ వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారో నాకైతే తెలియదు, కానీ మీకు తెలుసయ్యా. యథార్థవంతుల్ని బలపరచడానికి కొరకు ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉన్నదని చెప్పిన గొప్ప దేవా, తప్పకుండా ఈ బిడ్డలపై నీ కనుదృష్టి ఉంచమని ప్రార్థిస్తున్నాం. వేదనతో పడకలోంచి లేవలేకుండా దుఃఖంతో బాధతో సాతాను వల్ల పీడింపబడుతున్న ప్రతి బిడ్డని విడుదల కలుగ చేసి మీరు అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం. వీరి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాల్లో సాతానుడు ప్రతి కుటుంబాన్ని గలిబిలి చేసేస్తున్నాడయ్యా. భార్యాభర్తల మధ్యన, బిడ్డల మధ్యన కలహాలు రేపుతున్నాడయ్యా. బిడ్డల తల్లిదండ్రుల మీద తిరగబడుతున్నారయ్యా. అయ్యా, భార్యాభర్తల మధ్యన కలహాలు, కొట్లాటలు, గొడవలు ఇవన్నీ కలుగ చేస్తున్నాడు సాతానుడయ్యా. తప్పకుండా సాతాన్ని బంధించి దురాత్మ సమమున అగ్నితో కాల్చివేసి ప్రతి కుటుంబంలో సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం.
ఇక బలహీనరాలని ప్రభువా, నీ బలముతో నింపి నా ద్వారా వీరందరితో మీరు మాట్లాడమని. మాట్లాడేది నేను కాదయ్యా, మీరు మాట్లాడమని. ఏ వేదనతో ఇక్కడ కూర్చున్నారు వారందరికీ ప్రయోజనకరంగా ఆదరించే దేవుడవు నీవున్నావని విశ్వాసముతో ముందుకు సాగిపోవడానికి ప్రతి బిడ్డని బలపరచమని, ఆత్మకార్యాలు జరిగించి మీరు మహిమ పొందుకుని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, సంతోషము. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము, మీ కొరకు కన్నీటి ప్రార్థన చేస్తున్నాము. అక్కడక్కడ కనపడినప్పుడు అమ్మ మీ వాక్యం మేము వింటున్నామమ్మా, తప్పకుండా వింటున్నామన్నారు. వింటున్న నా ప్రియ బిడ్డ, మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నా. ఇంకా నా బలహీనతలేందు నేను తప్పకుండా బలపడి అనేక మందికి ప్రయోజనకరంగా వాక్యం అందించడానికి కొరకు నా కొరకు మీరు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును కాక. పోయిన వారం మనము ధ్యానం చేసుకున్నాం. కీర్తనల గ్రంథం 48వ అధ్యాయం 14వ వచనంలో దేవుడైన యెహోవా సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. ఆయన నడిపించే దేవుడు. మనం పోయిన వారమంతా వాక్యాలు చదువుకున్నాం. మీరు తప్పకుండా నడిపిస్తున్న దేవుడు నాతో ఉన్నాడని విశ్వాసం ఉంచారా? విశ్వాసం ఉంచితే దేవుడు మీ పట్ల తప్పకుండా ఈ నెలలో దేవుడు మీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. ఆయన అంటున్నాడు, భయపడకు, దిగులు పడకు, నేను బలపరుస్తాను. నేను ఎవరు చెప్తారు? దేవుడే చెప్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. ఆ బలపరచవాని ఎందే మనము సమస్తం చేయగలమని దేవుడు మనల్ని రక్షణ పొందడానికే మనల్ని చేశాడు, కానీ ఉగ్రత పాలవడానికి దేవుడు మనల్ని నియమించలేదు. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో అన్నాడు, క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించను కానీ ఉగ్రత పాలవటానికి నియమించలేదు. నువ్వు నశించిపోవడం, నువ్వు ఉగ్రత పాలవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయనను రక్షించడానికి కొరకే మన రక్షణ మార్గంలో నడవాలని, నువ్వు నీ కుటుంబం భద్రంగా కాపాడబడాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములు అంటున్నాడు, పరిశుద్ధులగటికే దేవుడు మన పిలిచెను కానీ అపవిత్రుల ఉండటానికి పిలవలేదు. మనం ఈ లోకంలో వెలిగింపబడాలని, నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలన్నాడు. పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. నాకేమేమి లాభకరంలోనే అవి సమస్తాన్ని పెంటతో ఎంచుకుంటున్నాను, ఎందుకంటే నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను అన్నాడు. ఆయన క్రీస్తును సంపాదించుకొని అన్నాడు. నువ్వు క్రీస్తును సంపాదించుకుంటున్నావా?
ఉగ్రతను సంపాదించుకుంటున్నావు. క్రీస్తును సంపాదించుకుంటే పరలోక రాజ్యానికి వారసుడు వారసురాలు అవుతావు. అందుకే అంటున్నాడు ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:12, మరి ఎవరి వలన రక్షణ కలుగుదు? ఈ నామమునే మనం రక్షణ పొందవలని కానీ ఆకాశం క్రింద మనుష్యుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని పేతురు భక్తుడు అంటున్నాడు. పేతురు రాసిన పత్రిక 4:12 అంటున్నాడు. కాబట్టి తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక 1:15 పాపులు రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగిన పూర్ణాంగీకారమునకు యోగ్యమైన ఉన్నదన్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. కాబట్టి మనం ఉగ్రత పాలవ్వకుంటుండాలని మరి ప్రభు నామాన్ని ప్రార్థన చేస్తే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం, ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షించబడినాడు. అంటే మనం రక్షించి ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆయన మనల్ని భద్రంగా నడిపించే దేవుడు మనతో ఉన్నాడని, సదాకాలము మనల్ని నడిపించే దేవుడు ఉన్నాడని, మనం ఉగ్రతకు పాలు కాకుండా పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని ఆయన మనల్ని కోరుకుంటున్నాడు. నా ప్రియబిడ్డ, ఈ దినాన్ని నేను వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, ఉగ్రతకు పాలైతవా? ఈ లోకంనైనా లోకంలో ఉన్న వాటినైనా నువ్వు ప్రేమింపకుడి అన్నాడు. పరలోకం ప్రేమిస్తూ పైనున్న వాటిని వెతకండి అన్నాడు. మనం పైనున్న వాటిని వెతుక్కుంటూ ఈ శరీరం ఎప్పటికన్నా క్షీణించిపోతుంది, ఈ శరీరం ఎప్పటికైనా మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ దేవుని దగ్గరికి చేరాలి. ఆ చేరాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే, నువ్వు ప్రాణంతో ఉన్నప్పుడే ప్రభువుని అంగీకరిస్తే తప్పకుండా నిన్ను భద్రంగా కాపాడతాడు. మరణము వరకు ఆయన మనల్ని నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. సదాకాలం మనతో ఉండే దేవుడు ఆయన అన్నాడు, సదాకాలం మీతో ఉన్నాను, మృతుడనైతిని కానీ ఇదిగో జీవించున్నాను అంటున్నాడు. మన దేవుడు మృతుడైన కానీ తిరిగి లేచిన గొప్ప దేవుడు. మన పట్ల అద్భుత కార్యాలు చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన అన్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో అన్నాడు, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. హల్లెలూయా. మనం పాపంలో ఉన్నప్పుడు, పాపంలో జీవించినప్పుడు ఆయన మన కొరకు మరణించి మనల్ని బ్రతికించాడు. బ్రతికిస్తానంటున్నాడు. ఆయన బ్రతికి మనల్ని కూడా పరలోకానికి తీసుకెళ్తానంటున్నాడు. ఇంకా కృపచేత రక్షింపబడి ఉన్నాము. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా కూర్చుండబెట్టును. మీరు విశ్వాసం చేత కృప చేతనే రక్షించబడ్డారన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన విశ్వాసం చేతనే మనం రక్షింపబడ్డామన్నాడు. అందుకే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21 వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగిన ఆయనను మన కోసం పాపంగా చేసెను. మన కోసం ఆయన పాపంగా చేయబడ్డాడు. ఎందుకో తెలుసా? నువ్వంటే ఆయనకి ఇష్టం బిడ్డ, నువ్వంటే ఆయన మార్గంలో నడవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన చేయిస్తున్నాడు. ఆయన అన్నాడు, దినవెల్లా చేతులు చాస్తున్నాడట, నా దగ్గరికి రండి బిడ్డ, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను, మీ బాధలు తీరుస్తాను, మీ కష్టాలు తీరుస్తానని ప్రభు అంటున్నాడు. నా ప్రియబిడ్డ, దేవుని దగ్గరికి ఎప్పుడు వస్తావు? ఇప్పుడు కాదులేండి, తర్వాత వస్తానంటున్నావా? ఎప్పుడు నీ జీవితం ఆగిపోతుందో తెలియదు, నేను ఎప్పుడు ఆగిపోతున్నానో నాకు తెలియదు. ఎవరు అన్నిటికీ గ్యారెంటీ ఉంది, కానీ మన జీవితానికి గ్యారంటీ లేదు. గ్యారంటీ గల యేసే మనతో ఉన్నాడు. కాబట్టి మనం దేవుని సేవిస్తూ దేవుని మార్గంలో నడిచినప్పుడే దేవుడు మనకి అద్భుతాలు చేస్తాడు. అందుకే అన్నాడు యెషయా గ్రంథం 45వ అధ్యాయం 22వ వచనంలో అంటున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు అంటున్నాడు. అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనల్ని చూచే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని ఆత్మతో నింపే దేవుడు. అందుకే గొప్ప దేవుడు అంటున్నాడు. మన భద్రంగా కాపాడే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి మనతో ఉన్నాడు. అందుకే నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన నా మొర ఆయన సన్నిధిని ఆయన చెవుల్లో జొచ్చునని కీర్తనాకారుడు రాస్తున్నాడు 18వ అధ్యాయం 6వ వచనం. శ్రమలో మొరపెట్టినప్పుడు ఆయన అద్భుతం జరిగిస్తాడు. నా దేవునికి ప్రార్థన చేశానన్నాడు. ఆయన తన ఆలయములో ఉండి విన్నాడట, ఆలకించి నా ప్రార్థన నా మొర ఆయన సన్నిధిని ఆయన చెవుల్లో చొచ్చిందట. మనం చేసే ప్రార్థన, మన శ్రమలో మొరపెట్టినప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యములు జరిగిస్తాడు. ఇశ్రాయేలు విషయంలో కూడా అంతే, దేవుడు మరి నడిపించిన దేవుడు. మన నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనంలో, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమున కనగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును నేను దిగి వచ్చి ఉన్నాను. మనకు తెలుసు ఇశ్రాయేలీయులు ఎంత కష్టపెడుతున్నారు. ఐగుప్తి దేశంలో వారి వెట్టి పనులు ఆయన చూశాడు, వాళ్ళ బాధలు చూశాడు, వారి మూలుగులు విన్నాడు. ఆయన అన్నాడు, వారి మొర విన్నాను, వాళ్ళ శ్రమను చూశాను, వాళ్ళ బాధలు చూశాను. అందుకే అన్నాడు, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలు మీద నిజంగా నా యొద్దకు చేరినది మొర. నిజంగా మొర మనం మొరపెట్టినప్పుడు ఆయన యొద్దకు చేరుతుంది బిడ్డ, తప్పకుండా చేరుతుంది, చేరదనుకోకండి. ప్రార్థన చేస్తున్నానండి, ఇంకా నా బిడ్డలు మారతలేదు, నా భర్త మారటం లేదు, నా భార్య మారతలేదు అని అనుకుంటునేమో, తప్పకుండా మారుస్తాడు. ఆయన మార్చే దేవుడు, ఆయన పోలికగా మనల్ని సృజించిన దేవుడు, ఆయన కృపలో ఉండాలని మన కొరకు మరణించిన దేవుడు, మన పాపాలన్నీ ఆయన వీపు వేసుకున్న దేవుడు, గొప్ప దేవుడు, మన కొరకు రక్తం కార్చిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు. అందుకే అంటున్నాడు, వారిని ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారు పెట్టుచున్న హింసను చూచితిని. కాగా రమ్ము, నేను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలు నా ప్రజలు నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవాలని అన్నాడు మోషేతో.
వాళ్ళ మొర విన్నాను, వాళ్ళ శ్రమలు విన్నాను, వాళ్ళు కష్టపెడుతున్న బాధను నేను చూశాను. అందుకే అంటున్నాడు నిర్గమకాండం 3వ అధ్యాయం 21, 22 వచనాలు అంటున్నాడు, దేవుడు ఇశ్రాయేలును అరణ్యములో నడిపించినాడు. వారు రాత్రి పగలు కూడా ప్రయాణం చేయనట్లు వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలోను పగలు చల్లపుట్టునిచ్చుటకును మేఘస్తంభంలో నుండి వారితో నడిచాడు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు, 6 నెలలుగా నడిపించాడు. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు. నీ మొరవినాడా? నీ కష్టాలను పోగొట్టడా? నిన్ను నడిపించడా? ఎందుకు దిగులు పడిపోతున్నావు? ఎందుకు వేదన పడిపోతున్నావు? ఎందుకు బాధపడిపోతున్నావు? ఎందుకు దుఃఖపడిపోతున్నావు? నేను చచ్చిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు? నిన్ను నడిపించిన దేవుడు లేడా? నీకు సహాయం చేయలేడా? నిన్ను భద్రపరిచిన దేవుడు లేడా? ఎందుకు అధైర్యపడిపోతున్నావు బిడ్డ? అధైర్యపడిపోవద్దు, దేవుడు తప్పకుండా నడిపిస్తాడు. నిర్గమకాండం 17వ అధ్యాయంలో వచ్చేస్తే ఇశ్రాయేలు తినుటకు ఆకాశము నుండి మన్నాను కురిపించినాడు, బండ నుండి నీటిని ప్రవహింపచేసి త్రాగుటకు నీళ్ళు ఇచ్చాడు. అన్నీ చేశాడు, మనకు తెలుసు. రాత్రిపూట అగ్నిస్తంభం ఉంచాడు, పగలేమో మేఘస్తంభాన్ని ఉంచాడు. ఇశ్రాయేల్ అందరినీ నడిపించాడు ఎర్ర సముద్రంలో నుండి పాయలుగా చేసి. మరి అరణ్యంలో వాళ్ళు గులుగుతున్నారు. 78వ కీర్తన మనం చదివితే అందులో ఇశ్రాయేలీలు సణిగారు దేవుణ్ణి. ఏమని సణుగుతున్నారంటే 19, 20 వచనంలో, ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనచు వారు దేవునికి విరోధముగా మాట్లాడింది. ఆయన బండను కొట్టగా నీరు ఊబికెను, నీళ్లు కాలువలై పారెను. ఆయన ఆహారం ఇయ్యగలడా? ఆయన తన ప్రజలకు మాంసం సిద్ధపరచగలడా అని చెప్పుకొనిరి. యెహోవా ఈ మాట విని కోపగించాడు. నిజమే, మన జీవితాల్లో కూడా అంతే. నిజంగా చేయగలడా దేవుడు? అద్భుతాలు జరిగించగలడా? నా బిడ్డకు వివాహం జరిగించగలడా? నా బిడ్డల పరీక్షల్లో పాస్ చేయగలడా? నాకు పర్మనెంట్ ఉద్యోగం ఇయ్యగలడా? నా కుటుంబంలో నెమ్మది ఇయ్యగలడా అని అనుకుంటున్నావేమో నా ప్రియబిడ్డ. మేము ఇంకా ఎందుకు ఈ దాసత్వంలో ఉండి, ఎందుకు ఈ పేద బ్రతుకులు, ఎందుకు ఇలాంటి బ్రతుకులు మాకు ఇచ్చినావని వేదన పడుతున్నావా? ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను రక్షించడానికి కొరకు, నిన్ను ఆయన మార్గంలో నడిపించడానికి కొరకు, నిన్ను భద్రంగా ఆయన కాపాడటానికి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, దేవుడు మార్చలేదా? దేవుడు అద్భుతాలు జరిగించలేదా? ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు ఇయ్యగలడా అన్నాడు. కానీ 52వ వచనంలో, అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకుని పోయెను, ఒకడు మందని నడిపించినట్లు అరణ్యంలో వారిని నడిపించును, వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించును, వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నడిపించలేదా?
సణుగుతున్నారు, ఇయ్యగలడా, చేయగలడా, ఇది ఆయనతో అవుతుందా, మేము ప్రార్థన చేస్తున్నాం, మేము కన్నీరు కారుస్తున్నాం, దేవుడు ఎందుకు మా పట్ల అద్భుతం జరిగిస్తలేడు, దేవుడు మా పట్ల ఎందుకు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తలేడు అని బాధపడిపోతున్నావు, బాగా దుఃఖపడిపోతున్నావు. కానీ ఆయన అంటున్నాడు, నేను ఇస్తాను బిడ్డ, నడిపించలేదా, ఇవ్వలేదా, మన్నాను కురిపించలేదా, బండ నుండి నీళ్ళు ఇవ్వలేదా, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయలేదా, ఒడ్డుకు నడిపించలేదా, శత్రువుని ముంచివేయలేదా? ప్రభు అడుగుతున్నాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? నా ప్రియ బిడ్డ, నిన్ను కూడా నడిపించలేడా? తప్పకుండా నడిపిస్తాడు. ఆయన భద్రంగా మనల్ని కాపాడతాడు. హానోకు కూడా దేవునితో నడిచాడు. ఎంత గొప్ప దేవుడు తెలుసా? మరి ఇశ్రాయేలీలు కూడా నడిపించిన దేవుడు హానోకును కూడా నడిపించాడు. మరి 300 ఏళ్ళు దేవునితో నడిచినట్లు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 దినాలు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతడు లేకపోయాను. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనములు అన్నాడు, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయాను గనుక అతడు కనపడకపోయాను. చూసారా, దేవుడు నడిపించే దేవుడు. హానోకును నడిపించిన దేవుడు నిన్ను నడిపించడా? అబ్రహామును నడిపించిన దేవుడు నిన్ను నడిపించడా? నోవాహును నడిపించిన దేవుడు నిన్ను నడిపించడా? జలప్రళయం రాలేదా? కానీ దేవుడు కనికరించలేదా? ఈ తరంలో చూడగా నువ్వే నీతిమంతుడుగా అన్నాడు హానోకుతో. నీవును నీ కుటుంబం అంతా ఓడలోనికి ప్రవేశించు. కష్టాలు కలగలేదా? బాధలు కలగలేదా? ఇబ్బందులు కలగలేదా? దేవుడు నిన్ను నడిపించడా? తప్పకుండా నడిపిస్తాడు. అబ్రహాం కూడా దేవునితో నడిచాడు. దేవుని సన్నిధిలో నడిచినట్లు మనం చూస్తున్నాం. ఆదికాండం 17వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము 99 ఏండ్లైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పాను. ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను. నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. నీవు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను. రాజులో నుండి నీలో నుండి వచ్చెదరు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడండి. అబ్రహామును నడిపించిన దేవుడు నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. నోవాహును నడిపించిన దేవుడు, నోవాహు దేవునితో కూడా నడిచాడు. హానోకు దేవునితో కూడా నడిచాడు. నడిచినప్పుడు అద్భుతాలు జరిగిస్తాడు. నువ్వెవరితో నడుస్తున్నావు? ఈ లోకంతో నడుస్తున్నావా? ఈ లోకం ఆశ చూపి మోసం చేస్తుంది. మనుషులతో నడుస్తున్నావా? మనుషులు ఏం చేయరు, బట్టి వారు.
వారు వట్టి అప్పుడే తీసుకెళ్తారు మనల్ని, అప్పుడే పైకి ఎత్తేస్తారు. అబ్బా వీడు ఎంత శభాష్ అండి, ఈమె ఎంత మంచిదండి అంటారు. జర్ర వాళ్ళకి వ్యతిరేకంగా తిరిగామనుకో, ఇక అబ్బా ఆమె అంత మంచిది కాదు, వాడంత మంచోడు కాదంటారు. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదండి. మనతో కూడా నడుస్తాడు, సదాకాలము నడుస్తాడు. దేవుడు మనల్ని నడిపించే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నీతో నడుస్తాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? అందుకని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయిన ప్రకారం నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. ఆయన పోలి నడమంటున్నాడు, ఆయన బిడ్డలుగా ఉండాలంటున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 24వ వచనంలో అన్నాడు, నీ ఆయాసకరమైన మార్గమున ఎందున్నదేమో చూడుము, నన్ను నిత్య మార్గమున నడిపించమని ప్రభువును వేడుకుంటున్నాడు. గొప్ప దేవుడు ఆయన అన్నాడు కీర్తనల గ్రంథము 31 అధ్యాయం 3వ వచనం, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించమన్నాడు. 25వ అధ్యాయం 9వ వచనంలో న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గం దీనులకు నేర్పించును అంటున్నాడు. 86వ కీర్తన 11వ వచనంలో అన్నాడు, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నాకు బోధింపుము. 101వ కీర్తన 2వ వచనం, నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకొందును. హల్లెలూయా. 143వ కీర్తన 10వ వచనము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. చూసారా, దావీదు భక్తుడు ఇంకా అంటున్నాడు 143వ కీర్తన 8వ వచనంలో, నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనిచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు బోధించుము. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా దేవుడు మనల్ని నడిపించే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, మనల్ని నిత్య మార్గంలో మంచి మార్గంలో నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి మనం భయపడవద్దు. దేవుడు గొప్ప దేవుడు. ఆయన తగినట్టుగా పౌలు భక్తుడు అన్నాడు, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికంతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను నిన్ను బతిమలాడుకుంటున్నాడు. చూసారా, పౌలు భక్తుడు అంటున్నాడు, బంధకాల్లో ఉండి ప్రభువుని అంగీకరించి శ్రమలు కలిగిన, బాధలు కలిగిన, ఇబ్బందులు కలిగిన నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. నా గురి దేవుని యొద్దకే పరిగెడుతున్నాను అంటున్నాడు. విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను అంటున్నాడు. ఎన్నెన్ని దేవుడు ఏ రీతికైతే పౌలు భక్తుడు చెప్తున్నాడో మనల్ని కూడా ఈ దినాన్ని దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన మనల్ని కూడా అడుగుతున్నాడు, ప్రియబిడ్డ, నువ్వు ఈ లోకం వైపు తిరుగుతున్నావా? నీ మార్గమే మార్గము, చీకటి మార్గమా వెలుగు మార్గమా? వెలుగు మార్గంలో మనము నడవాలని ఆయన చూస్తున్నాడు. అందుకే అన్నాడు 2వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, కామ వికారయుక్తముగా నడవకూడదు, లోతు నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి తప్పించబడ్డాడు. మనకు తెలుసు లోతు కుటుంబం భయంకరమైన సొదొమ గొమొర్రా మరి అగ్నితో కాల్చబడి ప్రభు త్వరగా రాని అన్నాడు. ఎవరి క్రియలు చెప్పిన వారికి ప్రతిఫలం ఇవ్వడానికి వస్తున్నాడు. మనం భద్రంగా కాపాడాలంటే ఆయనలో మనం జీవించినప్పుడు, ఆయనతో మనం నడిచినప్పుడు, ఆయన పోలికగా మనం ఉన్నప్పుడు మనల్ని భద్రంగా కాపాడతాడు. సదాకాలం మరణం వరకు మనల్ని నడిపిస్తాడు. కానీ ఈ లోకం సాతాను వైపుకు పరిగెత్తినప్పుడు మనకి ఏముంది? ఉగ్రతకు పాలవుతాం. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, అలనాడు ఇశ్రాయేల్ జనాంగాన్ని నడిపించిన దేవుడు ఏమన్నాడు? ఫరో భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు వాళ్ళని నడిపించాడు, అద్భుత కార్యాలు జరిగించాడు. భయంకరమైన పరిస్థితుల్లో ఎడారిలో అద్భుతాలు జరిగించాడు. అయినా కూడా వాళ్ళు అంటున్నారు, ఇయ్యగలడా, చేయగలడా, ఆయన చేస్తాడా? మీరు మళ్ళా చదవండి, 75వ కీర్తన చదవండి. ఏం చేశాడో, ఎలా చేశాడో, ఆఖరికి వాళ్ళు ఏమన్నారో మనకు తెలుసు. నువ్వు అలాగ ఉండకూడదు బిడ్డ. తప్పకుండా దేవుడు నా పట్ల అద్భుతం జరిగిస్తాడు, దేవుడు నా పట్ల ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు అని విశ్వాసంతో ప్రార్థన చేయి. సదాకాలం నిన్ను నడిపించే దేవుడు నీతో ఉన్నాడు, భయపడకు. ప్రార్థించుకుందామా? దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, గొప్ప దేవుడు అయ్యా, మమ్మల్ని నడిపించే దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు, కునుకవు నిద్రపోవు. గాఢంధకారపు లోయలో మేము సంచరించినాను ఏ అపాయానికి భయపడం, ఎందుకంటే నువ్వు మాకు తోడుగా ఉన్నావు. మా శ్రమలో, మా బాధల్లో, మా ఇబ్బందుల్లో మాతో నడుస్తున్న గొప్ప దేవుడు అయ్యా, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా, మమ్మల్ని నడిపించే దేవుడు. మా కుటుంబం అంతా నీతో ఉండాలని మేము ఇష్టపడుతున్నామయ్యా. ఎప్పుడు మా జీవితాలు ఆగిపోతాయో మాకు తెలియదు, కానీ బ్రతికున్నప్పుడే నీ యందు విశ్వాసం ఉంచి మేము నోటితో ఒప్పుకొని హృదయం అందు విశ్వసించి నీలో బలపడటానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అపవిత్రులుగా ఉండడానికి నువ్వు ఇష్టపడతలేదయ్యా, పవిత్రంగా ఉండాలని, మీరు పరిశుద్ధ, నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని ఇష్టపడుతున్నావయ్యా. అయ్యా, మేము పరిశుద్ధంగా ఉండి నీ మార్గంలో నడిచి మాలో ఉన్న పాప నైజాలన్నింటినీ తీసివేసి నీ రక్తంతో మేము కడుక్కొని ప్రభ శుద్ధులగుటకు నీ కృప సహాయం దయచేయమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మీరు ఈ వాక్యం వింటున్న నా ప్రియ బిడ్డలారా, తప్పకుండా మీరు ఫోన్ చేయండి. ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాము. తప్పకుండా దేవుడు మీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. మీ కన్నిటిని నాట్యంగా మారుస్తాడు. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. భయపడక ధైర్యంతో ముందుకు సాగిపో. దేవుడు నిన్ను భద్రంగా నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.